హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఇక ప్రస్తుతం అయితే మేము చూస్తున్న ప్లేస్ వచ్చేసి కాలిఫోర్నియాలోని ట్విన్ పీక్స్ అంటారు దీన్ని అయితే, శాన్ ఫ్రాన్సిస్కోలోని ట్విన్ పీక్స్. ఇదైతే కొండ పైన భాగంలో ఉంది. ఇంకా మేము వచ్చే ముందు అయితే ఒక సైడ్ అంతా ఎండగా ఉంది. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అయితే టోటల్ వెదర్ అంతా డిఫరెంట్గా చేంజ్ అయిపోయింది. ఎట్లా అంటే మనకు పొగ మంచు అంటారు కదా, చల్లటి గాలులతోటి పొగ మంచు వీస్తుంది ఇక్కడంతా కూడా. ఇక్కడైతే మొత్తం మంచి చూడదగిన ప్రదేశాలు అయితే చాలా ఉన్నాయి. దీనికంటే ముందు గోల్డెన్ గేట్ అని, ఇంకా చాక్లెట్ ఫ్యాక్టరీ అట్లా ఉంటాయి కదా, అవన్నీ కూడా చూసుకొని ప్రస్తుతం అయితే ఇక్కడికి వచ్చాము. మనం కార్లో నుంచి అయితే బయట ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉండలేకపోయినామండి, అంత చల్లగా చేతులు అయితే ఫ్రీజ్ అయిపోతున్నట్టుగా అయిపోయాయి. ఇంకా ఇది చూస్తే ఇది కూడా కాలిఫోర్నియాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో ఒక ప్లేస్ అండి ఇది. దీనికైతే చాలామంది టూరిస్టులు మంచి ప్లేస్ ఇది, చూడడానికైతే ఎక్కువ మంది వస్తారంట ఇక్కడికి. ఇది మొత్తం కొండ పైన భాగంలో నుంచి అటు ఇటు మీరు గమనిస్తే కనుక అన్ని ఇల్లులు ఉన్నాయి, అంటే హౌజులు ఉన్నాయి. మధ్యలో నుంచి ఇట్లా రోడ్ ఉందండి. ఇదైతే చూడడానికి చాలా అందంగా ఉంది. దీంట్లో నుంచి వెళ్ళేటప్పుడు అయితే ఎంతో జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఇది కొంచెం కూడా మనం మిస్ అయిందంటే ఎంతో ప్రమాదకరం కాబట్టి ఇక్కడ మన ట్రాఫిక్ కంట్రోల్ చేసే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. వీటన్నిటి పేర్లు అయితే నాకు కరెక్ట్గా తెలియడం లేదు, కానీ ఇక్కడ స్ట్రీట్స్ అన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే మనం పైకి కొండ భాగం పైకి వెళ్ళినట్టుగా, అలాగే మళ్ళీ లోయలోకి వెళ్తున్నట్టుగా అయితే రోడ్లన్నీ అట్లా ఉంటాయి. వెళ్తున్నంతసేపు కూడా చాలా భయం కూడా అవుతుంది ఈ మనం ఈ స్ట్రీట్ల వెంట తిరుగుతూ ఉంటే. ఇవన్నీ కూడా మనకు కాలిఫోర్నియాలో చూడదగిన మంచి ప్లేసెస్ అంట. ఇప్పుడు చివరకు వచ్చేవరకు ఇక్కడ చూడండి, మనకు రోడ్ అటు సైడ్ కనిపించేది అయితే అసలు రోడ్ కనిపించట్లేదు, ఎందుకంటే కిందికి ఉంటుంది రోడ్ అంతా కూడా. ఇందాక చెప్పాను కదా లోయలోకి అన్నట్టుగా ఉంటుందని. ఇక్కడైతే కార్లన్నీ ఆపి సిగ్నల్ ఇచ్చినప్పుడు చాలా కంట్రోల్ ఉంటుందండి ఇక్కడ. అట్లా సిగ్నల్ ఇవ్వగానే వెళ్ళాలి. ఇక్కడ ఒక్కసారి మనం వ్యూ చూస్తే కనుక ఇట్లా ఉంది, మొత్తం టోటల్గా పూల తోటలాగా ఉంది. దాని మధ్యలో నుంచే ఇట్లా రౌండ్ రౌండ్గా తిరుగుతుంటాయి కార్లన్నీ కూడా. ఇలా వ్యూ అంతా చూడడానికి కూడా కార్లు అయితే పక్కకు పెట్టేసుకొని ఇంకా వ్యూ చూడడము, ఫొటోస్ వీడియోస్ అట్లా తీసుకుంటూ ఉంటారు. ఇంకా చివరకు వచ్చేసి అయితే మేము YouTube office అండి. ఇక్కడైతే మేము వచ్చేవరకు చాలా లేట్ అయిపోయింది నైట్ అయితే. మనకి ఇట్లా చూస్తే ఈ యూట్యూబ్ అని రాసి ఉంటుంది, ఇంకా nine one nine zero one cherry అని కూడా ఉంటుంది. ఇట్లా అయితే కనిపించింది నాకు. ఇక్కడ అంతా కూడా మొత్తం ఈ టోటల్ ఏరియాలోన ఫేస్బుక్, గూగుల్ ఇట్లాంటి ఆఫీసులు అన్నీ ఉంటాయి కదా. మనం చుట్టూ చూస్తే ఇవన్నీ అవే ఆఫీసులు అంట. కాకపోతే మాకు లేట్ అయిపోయింది, నైట్ అయిపోయింది కాబట్టి ఇంకా చీకట్లో కరెక్ట్ అయితే కనిపిస్తలేవు.
ఇదైతే మనకు ముందు సైడు YouTube office చూసినాం కదా, ఇక్కడైతే లోపల సైడు మనకు చూడండి ఎదురుగా యూట్యూబ్ మార్క్ అయితే కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ టోటల్గా చూస్తే అసలు నాకైతే ఎవ్వరు కనిపించలేదు చుట్టూ పరిసరాలంతా కూడా. ఇంకొకటి ఇది సండే నైట్ అండి మేము వెళ్ళింది కూడా, అన్నీ క్లోజ్ ఉంటాయి కాబట్టి అప్పటికే లేట్ అయిపోయింది, ఇంకెవ్వరు కూడా కనిపించలేదు. నా వీడియో మొదటిసారి చూసే వాళ్ళైతే కనుక like, share, subscribe. Thank you for watching.